హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట క్రంచీ క్రంచీ క్రిస్పీ క్రిస్పీ నువ్వులు పల్లి చిక్కి చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపించే విధంగా, అసలు చేతిలో పట్టుకగానే విరిగేటట్టుగా, నోట్లో వేసుకోగానే కరిగిపోయేటట్టుగా, తిన్నా కూడా ఒక గంట వరకు ఆ ఆస్వాదము ఇంకా మన నోట్లో ఉండే విధంగా ఈ చిక్కీ ఉండబోతుందన్నమాట. చాలా బాగుంటుంది. అసలు తిన్నా కొద్దీ ఇంకా తినాలి, ఇంకా ఉంటే బాగుండు, అయిపోయినా కూడా మనకి ఇంకా ఉంటే బాగుండు అనిపించే విధంగా ఈ చిక్కీ ఉండబోతుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా, మార్నింగ్ రోజు ఒక చిక్కీ ఇచ్చినా కూడా చాలా హెల్తీగా తినేయచ్చు అనమాట. నువ్వులు పల్లి చిక్కీ చేయటానికి నేను ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టాను. మందపాటి గిన్నె పెడితే మనకి ఈ పల్లీలు వచ్చేసి చాలా చక్కగా వేగుతాయన్నమాట. ఒక కప్పు వరకు నేను వేరుశనగ గుళ్ళు, అదేనండి పల్లీలు తీసుకున్నాను. చిన్న మంటలో ఇవి చక్కగా వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతాయి, ఇంకా లోపట మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకనేసి చిన్న మంట పెట్టేసి మంచిగా వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వచ్చేసి ఎంత దోరగా వేయించితే అంత టేస్టీ, అంత క్రంచీగా వస్తాయన్నమాట చిక్కీ. ఇంకా మంచిగా ఒక పది నిమిషాల వరకు అయితే వేయించుకోవాలన్నమాట వీటిని అన్నిటినీ కూడా. కలర్ ఎక్కడ కూడా మనకి నలుపుగా రాకూడదు, అప్పుడే మనకి పల్లీలు వచ్చేసి క్రంచీనెస్ వస్తుంది. ఇంకా పల్లీలన్నీ వేయించేసుకొని పక్కన ఉంచాను. ఏ కప్పుతోటైతే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పులో సగం కప్పు నేను నువ్వులు తీసుకున్నాను. నువ్వులు కూడా చిన్న మంటలో చక్కగా చిటపటలాడ వరకు అయితే వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలన్నమాట. మాడు మాడుగా అస్సలు చేయకూడదు. మాడు మాడుగా చేస్తే మనకి చిక్కీ వచ్చేసి కొంచెం మాడు వాసనలాగా వస్తుంది. అందుకనేసి ఇంకా నువ్వులు కూడా చక్కగా వేగిపోయాయి. అవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి బెల్లం. బెల్లము మనం ముద్ద బెల్లం తీసుకోవద్దు, ఇలా గట్టిగా ఉన్న బెల్లమే తీసుకోవాలి. తెల్లగా ఉన్న బెల్లం తీసుకోవద్దు. ఇలా ఈ రకంగా ఉన్న బెల్లమే తీసుకుంటే మనకి చిక్కీ వచ్చేసి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మెత్తగా కొంచెం గుజ్జులాగా ఉంటుంది కదా, ఆ బెల్లం తీసుకుంటే మనకి చిక్కీ పర్ఫెక్ట్గా రాదు, క్రంచీగా రాదు, మెత్తబారిపోతుంది. అందుకనేసి బెల్లం కొంచెం ఎంచుకునేటప్పుడు గట్టిగా ఉన్న బెల్లం తీసుకుంటే చిక్కీ మంచిగా వస్తుంది. ఇక్కడైతే నేను తీన్ పావు అంటే ముప్పావు వంతుగా బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు నువ్వులు అయితే తీన్ పావు బెల్లం తీసుకొని చక్కగా ఒకసారి ఇలా కరిగించాను. ఒక టీ గ్లాస్ తోటి సగం నీళ్లు వేసేసి కరిగించాను అనమాట బెల్లంని. కరిగించిన తర్వాత ఇలా మళ్ళీ వడగట్టుకోవాలి, ఎందుకంటే ఏదైనా నలకలు ఇసుక కానీ ఉంటే పోతాయి కదా. మందపాటి గిన్నెలోనే వడకట్టుకోవాలి, ఎందుకంటే మనకి పాకం రావాలి అంటే కొంచెం గిన్నె మందగానే ఉండాలి. పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, అదే గిన్నెలో అయితే నేను వేసుకున్నాను. ఆ బెల్లం పాకం రావటానికి కొంచెం టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, అది కూడా సన్న మంటలోనే ఉడికించుకోవాలన్నమాట బెల్లం వచ్చేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి కానీ లేదా బటర్ కానీ రుద్దుకొని పెట్టుకుంటే రెడీగా మనకి మిశ్రమం అంతా కూడా వేసుకోవడానికి ఏం చక్కగా యూస్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పల్లీలు పొట్టు అంతా కూడా తీయడానికి ఇక్కడ చక్కటి పరిష్కారం అయితే చూపిస్తున్నాను. ఒక క్లాత్లో ఇలా పల్లీలు వేసుకో చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, దాంతో కొంచెం ప్రెస్ చేసినట్టుగా ఇలా మంచిగా కొంచెం ప్రెషర్గా ప్రెస్ చేస్తే చక్కగా ముక్క కూడా సగంగా ఇట్లా వచ్చేస్తుంది పల్లీది. అలాగే పొట్టు కూడా చాలా బాగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇంకా స్ట్రైనర్ తీసుకొని కొంచెం ఇలా జల్లిచ్చినట్టు చేస్తే పొట్టు కూడా కిందికి వచ్చేస్తుంది, పల్లీలు వచ్చేసి మీదికి వచ్చేస్తాయి. ఇంకా పల్లీలు అన్నీ కూడా అలా పొట్టు తీసేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. కాస్త పొట్టు అక్కడక్కడ ఉన్నా కూడా ఏం పర్వాలేదు. ఇంకా ఈలోగా మనకి మంచిగా బెల్లం అయితే ఇలా చూసారా ఉండలాగా వచ్చేయాలన్నమాట. ఇలా కొడితే సౌండ్ రావాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఈ పాకం అనేది వచ్చినట్టు. ఇక్కడ బాల్ లాగా చూపిస్తున్నాగా ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని కొంచెం ముద్ద ఇలా వేసుకొని చూస్తే ప్లేట్కి కొడితే కానీ మనకి సౌండ్ వచ్చిందంటే మన పాకం రెడీ అయినట్టే. ఇంకా పాకం రెడీ అయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఒక్క చిటికడంతా వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా ఎందుకు అంటే మనకి ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్, క్రంచీనెస్ పల్లిచి నువ్వుల చిక్కిలో అయితే వస్తుందన్నమాట. తప్పకుండా వేసి చూడండి, చాలా బాగా వస్తుంది. కొంచెం వంట సోడా వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు పొట్టు తీసినవి అవి, అలాగే నువ్వులు వేసుకొని చక్కగా వీటినంతా కూడా మంచిగా కలుపుకోవాలి. రెండు కూడా మిక్స్ అయిపోవాలి చక్కగా. ఇలా తిప్పుకుంటూ మంచిగా కలుపుకుంటే ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. ఇలా ఒక్క సైడ్ వచ్చేస్తుంది గరిటెతో కలుపుతూ ఉంటే. మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇప్పుడు మనం ఎందులో అయితే నెయ్యి రుద్ది పెట్టాం కదా ప్లేట్లోకి, అందులోకి అయితే నేను వేస్తున్నాను. ఇది వెంట వెంటనే చేసుకోవాలన్నమాట. ఎక్కువ హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ ఎలా పెట్టకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు చక్కగా, ఇది మిశ్రమం కలిసిపోయింది కాబట్టి. ఇంకా అంతా కూడా ఇందులో సగం అయితే నేను ప్లేట్లోకి వేస్తున్నాను. మరి సగం ఏంటి అంటే మీకు చూపిస్తాను. కొంచెం అంటే ప్లేట్లో వేసుకొని రాని వాళ్ళకి అక్కడ ఇంకొక ప్రకారంగా చేసి చూపిస్తాను. ప్లేట్లోకి అయితే ముందు సగం వేసుకొని ఇలా మనం రోటీ చేసేది అట్లా ఈ కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటైతే ఇలా రుద్దుకో పాముకోవాలన్నమాట. ఎందుకంటే చేతులు పెట్టేసామనుకోండి కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, వేడి వేడిగా ఉంటుంది. ఇంకా జల్దీ జల్దీగా చేయాలన్నమాట ఇదంతా కూడా కొంచెము. ఇంకా అలా పామిన తర్వాత మనకి ఎంత మందంగా ఉండాలో అంత పెట్టేసుకొని ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఒక చాకు తీసేసుకొని ఘాట్లయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆరిపోయింది అనుకోండి మనకి రాదనమాట, అంటే పీసెస్గా రాదు. ఒకవేళ రాకున్నా పర్వాలేదు, మనం ఇలా రౌండ్గా చిక్కీ కాకుండా ఇట్లా అచ్చులు అంటాం కదా అట్లా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది అది కూడా.
ఇంకా మరొక సగం పార్ట్ పెట్టాను కదా, ఇక్కడ నేను వంట బండ అయితే చక్కగా ప్లాట్ఫామ్ తుడుచుకుంటున్నాను. తుడిచిన తర్వాత ఇంకో హాఫ్ మిశ్రమం దీనిపైన కూడా వేసేసి, ప్లేట్లోకి రావట్లేదంటే ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇది ఈజీ ఇంకా అనమాట, తొందరగా అయిపోతుంది. ఇంకా దీనిపైన కూడా రోటీ చేసే కర్రతోటి మంచిగా పామన్ పైన ఆ తర్వాత ఇట్లా ఘాట్లయితే పెట్టేసుకుంటున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్లో ఉంటే ఆరిపోతుంది అనమాట. చూసారా, ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం ఇలా కింద నుంచి తీసామంటే చక్కగా వచ్చేసింది. అచ్చులాగా ఉంది కదా, అచ్చులాగా కావాలంటే అలా కూడా ఉంచేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చిన్న చిన్న ఘాట్లు పెట్టాను కదా పీసెస్ లాగా, అంటే పిల్లలకి ఇష్టంగా పీసెస్ లాగా ఉంటుంది కాబట్టి ఇలా అయితే పీసెస్ లాగా మనకి షాప్లో కూడా పీసెస్ లాగానే దొరుకుతుంది కదా. చిక్కీ అంటేనే ఫస్ట్గా గుర్తొచ్చేది ఇట్లా చిన్న చిన్న పీసెస్. ఇంకా అట్లా పీసెస్ లాగానే కట్ చేసి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి చూసారా. మనం అచ్చుని ఘాట్లు పెట్టేటప్పుడే ఉంటుందన్నమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇట్లా ఘాట్లు పెట్టామనుకోండి కరెక్ట్ సైజ్ అండ్ షేప్లో ఉంటుంది. అక్కడక్కడ ఒక ముక్కల్లాగా విరగొచ్చు, ఏం పర్వాలేదు. అండ్ ఎంత చక్కగా క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి చూసారా. చాలా క్రంచీగా క్రిస్పీగా తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపించే విధంగా అయితే ఈ చిక్కీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అది అయితే ప్లాట్ఫామ్ పైన చేసాం కదా అవన్నమాట. ఇప్పుడు వచ్చేసి ప్లేట్లో పెట్టాం కదా, అది కూడా చాలా బాగా వచ్చాయి. వీటిని కూడా మంచిగా ఇట్లా విరగొడితే ఎంత చక్కగా వస్తున్నాయి చూసారా. పీసెస్ వెనక ముందు కరెక్ట్గా షేపు కానీ ఆ షైనింగ్ కానీ చాలా బాగా వచ్చాయి. ఇందులో కావాలంటే మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం నెయ్యి యాడ్ చేయలేదు. సో నువ్వులు పల్లి చాలా హెల్దీ ఫుడ్, బెల్లం అందులోకి. సో మూడు కూడా మంచి హెల్దీ అన్నమాట. పిల్లలకి కానీ ఎవరికి కానీ ఐరన్ లభిస్తుంది, నువ్వులలో మంచి కాల్షియం లభిస్తుంది. సో చక్కగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో చిక్కీ నువ్వులది పల్లీలది కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ కప్పు కొలత అయితే పర్ఫెక్ట్ కొలత ప్రకారంగానే ఇక్కడ మీకు చూపించాను. మన వీడియోలోకి ఎవరన్నా కొత్తగా విజిట్ చేస్తే తప్పకుండా పూర్తిగా ఒక్కసారి రెసిపీస్ అన్ని చెక్అవుట్ చేసేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూస్తారు, మీ పిల్లలకి ఫ్యామిలీకి అందరికీ తినిపిస్తారు అనేసి ఇక్కడ మీకు ఇలా చేసి చూపించాను. సో చూస్తుంటేనే మీకు అర్థమైపోయింది కదా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. చుంచినా కూడా చాలా ఈజీగా విరుగుతూ ఉన్నాయన్నమాట. ఎక్కడా కూడా తీగ పాకము గట్టి పాకం అట్లా ఏమి రాలేదు. ఇట్లా కొన్ని అయితే మెత్తబడిపోతుంటాయి. సో బెల్లం ఎంచుకునే దాంట్లోనే ఉంటుందన్నమాట ఇదంతా కూడా. అలాగే కొంచెం వంట సోడా కూడా ఈసారి ఎప్పుడన్నా వెయ్యకపోతే వేసి చూడండి. ఇంకా ఏం చక్కగా బాక్స్లో ఫిల్ చేసేసి డైలీ ఒకటి ఇవ్వచ్చు పిల్లలకి. పదిహేను రోజులు నెల రోజుల వరకు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.